Rajanna Sircilla జిల్లా తంగళ్లపల్లి వద్ద సిరిసిల్ల మానేరు వంతెనపై బీజేపీ ఏబీవీపీ ఆధ్వర్యంలో రాస్తారోకో ధర్నా నిర్వహించారు. kcr నగర్ కాలనీలోని హనుమాన్ దేవాలయంలో గల శ్రీరాముని విగ్రహాన్ని ధ్వంసం చేయడాన్ని నిరసిస్తూ ఆందోళనకు దిగారు. రాష్ట్రంలో హిందూ దేవాలయాలపైన అనేక రకాల దాడులు జరుగుతున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని బీజేపీ నేతలు మండిపడ్డారు. తాజాగా శ్రీరాముని విగ్రహాన్ని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని, వెంటనే నిందితులపై తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా పోలీసు యంత్రాంగాన్ని డిమాండ్ చేశారు బీజేపీ నేతలు.
రావాలి రావాలి చెప్పాలి, సమాధానం చెప్పాలి, చెప్పాలి. మండపల్లి గ్రామంలో రాముల వారి హనుమాన్ టెంపుల్ లోపల నిన్నటి kcr కాలనీ లోపల నిన్నటి రోజున గుర్తు తెలియని వ్యక్తులు ఒక రాముని తలపై రాముని తలను ధ్వంసం చేయడం జరిగింది. రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే కేవలం హిందూ దేవాలయ పైన, హిందూ ఆలయాల పైన అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. నిన్నటి రోజున కూడా కొంతమంది ముస్లిం చెందిన వారందరికీ కూడా అక్కడ ఒక సంఘటన జరిగిన సందర్భంలో, అక్కడ వేడుకల సందర్భంలో అక్కడ పార్టీ చేసుకున్న ఆడవాళ్ళు కూడా నిన్న జరిగిన ఘటనలో ఉంది. ఆ వారే దాడి చేశారని అక్కడ కాలనీ వాసులందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇది ముమ్మాటికి ఇంటెన్షనల్ గా కావాలని హిందూ దేవాలయ పైన దాడిగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా పోలీసు వారు అక్కడ ఘటన జరిగిన తర్వాత ఒక ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, సైంటిఫిక్ ఎవిడెన్స్ ఫింగర్ ప్రింట్ తీసుకోవాలి. కానీ అవన్నీ ఏం కాకుండా అక్కడ పోలీసు వారు చేరుకొని అక్కడ రాముని తల తీసి వారే అగ్గిపెట్టిన ఘటన కూడా మనం చూస్తా ఉన్నాం. అక్కడ సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా తారుమారు చేసిన అనుమానాలు మాకు వ్యక్తమవుతా ఉన్నాయి. దీనిపైన జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ జిల్లా ఎస్పీ గారు మాకు సమాధానం చెప్పి దోషులను పట్టుకుని వారు శిక్షించే వరకు కూడా మేము కాలమని ఈ స్థానం తెలియజేస్తాం. హిందూ దేవుల పైన ఎక్కడ దాడులు కావచ్చు, హిందూ దేవాలయ మీద కావచ్చు, దేవుల పైన దాడులు జరిగితే తప్పకుండా ఊరికి ఊరికి ప్రతి ఒక్కరు ఎవరైతే దాడులు చేస్తున్నారో వారందరికీ కూడా తరిమి కొడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. మండపల్లి గ్రామంలో రాముల వారి హనుమాన్ టెంపుల్ లోపల నిన్నటి kcr కాలనీ.
Rajanna Sircilla జిల్లా కలెక్టరేట్ ముందు